హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తిరుపతిలో ఉన్నాము. తిరుపతి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న పేరూరు ఒక బండపై ఆలయం ఉంది. ఆ ఆలయమే మనకు వకుళమాతాదేవి ఆలయం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పెంచి పోషించినటువంటి అమ్మవారు ఇక్కడ ఉన్నారు. ఈ ఆలయం పదిహేడవ శతాబ్దానికి చెందిన వకుళమాతాదేవి ఆలయం. తిరుమలకు వచ్చేటువంటి యాత్రికులు తప్పకుండా ఈ ఆలయాన్ని ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ఆలయ టైమింగ్స్ చూసినట్లయితే ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి నాలుగు గంటలకు ఆలయం ఓపెన్ అవుతుంది. అలాగే ఇక్కడ నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి కొండలు మనకు స్పష్టంగా కనపడతాయండి. ఇంకా ఈ ఆలయం చాలా మంచి వాతావరణంలో ఉంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఒకసారి ఈ ఆలయాన్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఆలయంకు వచ్చేటువంటి దారిలోనే మనకు ధర్మరాజు ద్రౌపది ఆలయం ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయండి, ఎవరు లైక్ చేయటం లేదు. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను friends. Take care, bye friends.